మా అమ్మమ్మ చికెన్ చేస్తుంది ఫ్రెండ్స్. గుమ్మే గుమ్మి ఫ్రెండ్స్.
అమ్మ, ఏం వండుతున్నావు అమ్మ?
చికెన్ వండుతున్నా మీరు వచ్చి కానీ.
చికెనా? అంటే మేము వస్తే చికెన్ వండాలా?
మళ్ళా.
ఏం చేస్తున్నావు? మా వ్యూవర్స్కి కొంచెం చెప్తావా మమ్మీ ఎట్లా వండాలో చికెన్?
ఇక.
చెప్పు మమ్మీ, సిగ్గుపడకే. ఫస్ట్ ఏం వేసుకోవాలి?
ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఆ తర్వాత?
ఉల్లిగడ్డ వేసుకోవాలి.
నీ స్టైల్లో చికెన్ చేస్తున్నావు అనమాట మా కోసం. సో ఫ్రెండ్స్, చికెన్ అయితే కడిగేసింది మా మమ్మీ, ఆనియన్ కట్ చేసింది, చేస్తుంది. ఏం వేస్తున్నావు మమ్మీ?
రెండు మూడు పచ్చిమిర్చి వేస్తాం.
మన ఇంట్లో కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా అమ్మ?
ఎక్కువనే తింటాం.
నేను?
నువ్వు కూడా.
మమ్మీ, చికెన్లో ఏం వేసినా నాకు చెప్పేయి, మా వ్యూవర్స్కి కూడా చెప్పాలి కదా, సరేనా? ఏం వేస్తున్నావు ఇప్పుడు?
అల్లం ఎల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ. ఏం వేస్తున్నావు మమ్మీ?
పుదీనా, కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర. ఓకే. చికెన్ వాష్ చేసింది కదా, అందులో వాటర్ అంతా వంపేస్తుంది. నాన్న.
కొబ్బరి బొమ్మలు ఆడుకున్నాం.
ఎవరు ఇప్పించరా?
శివమ్మ.
సో హాయ్ అండి, నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో ఆడపిల్లలు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళారు వచ్చారు అంటే ఆబ్వియస్లీ వాళ్ళకి పండగే. సో నేను వచ్చానని చెప్పి మా డాడీ చికెన్ తెచ్చాడు, మా మమ్మీ మా కోసం ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో ఇవాళ మా మమ్మీ స్టైల్లో చికెన్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. మా మమ్మీ నాన్ వెజ్ మాత్రం చాలా టేస్టీగా వండుతుందండి.
సాల్ట్ వేస్తున్నా కొంచెం ఉడికే వరకు.
నెక్స్ట్ కారం.
కారం.
ఎన్ని చెంచాలు వేస్తావు మమ్మీ అంతగానం కారం?
ఒకటే చెంచా చాలుంది.
చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో స్పైసీ మాత్రం తగ్గేదే లేదు అసలు. ఇంట్లో పిల్లలు ఉంటే సందడి సందడి. చూడండి మా బాబు స్ట్రాస్తోని కొబ్బరి బొండం తెచ్చుకున్నారు కదా, స్ట్రాస్తోని గేమ్ స్టార్ట్ చేస్తాడు ఇక.
కోసం టమాటా వేస్తున్నా ఒకటి.
నెక్స్ట్ ఏంటి?
నీళ్ళు వేస్తున్నా Water water.
వాటరా? వచ్చాం కదా, ఇంట్లో హడావిడి ఇలానే ఉంటుంది. మా తమ్ముడు వాడిని తీసుకెళ్ళి కొబ్బరి బొండం ఇప్పించి తీసుకొచ్చాడంట.
చికెన్ మసాలా వేస్తున్నా.
అండ్ లాస్ట్ ఫైనల్గా ఇది లేనిది చికెన్ కానీ ఏ నాన్ వెజ్ కర్రీ కానీ అవ్వదు. గరం మసాలా, చికెన్ మసాలా.
చికెన్ మసాలా.
ఒక్కసారి కలిపేసుకొని చికెన్ తీసేసుకుంటే రెడీ. కలర్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో మా బాబుతో చెప్పిస్తాను నేను. మా మమ్మీ నాన్ వెజ్ మాత్రం కిరాక్ వండుతుంది ఫ్రెండ్స్. అసలు టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. వెజ్ అంటే యావరేజ్ ఉంటుంది, కానీ నాన్ వెజ్ మాత్రం సూపర్ వండుతుంది మా మమ్మీ. స్పెషల్ ఏంటంటే కాలకూర, కాలకూర మస్తు వండుతుంది మా మమ్మీ. సో ఫైనల్గా చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మా మమ్మీ మా బాబుకి వడ్డిస్తుంది అనమాట. మా బాబు స్పైసీ అయితే తినడు. సో ఒక పీస్ వేసేసి పెరుగన్నం కానీ లేకపోతే పీస్తో ఉన్న గ్రేవీ మాత్రమే కలుపుకొని తినేస్తాడనమాట. దాన్ని చూసి ఇప్పుడు మీకు టేస్ట్ చెప్తాడు. ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే ఏంటంటే వాడంతలో వాడే తినేస్తాడు. కానీ అక్కడ మా ఇంటి దగ్గర నన్ను సతాయించేంత వరకు వారికి అన్నమే తినబుద్ధి కాదండి.
సూపర్ ఫ్రెండ్స్.
ఎవరు చేసిర్రు నాన్న చికెన్?
మా అమ్మమ్మ.
బాగుందా టేస్ట్? అమ్మ నచ్చిందంటనే వానికి టేస్ట్.
సూపర్ ఫ్రెండ్స్.